మ్యానిఫెస్టో రిలీజ్ చేస్తా ఉన్నాం. ఓకే, అందరికీ.
సార్ చూడండి సార్.
నా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మేనిఫెస్టో రిలీజ్ చేస్తా ఉన్నాం. వచ్చిన ఏడాదిలోగానే ఆల్తూరుపాడు రిజర్వాయరు ప్రారంభిస్తాం. రైతులకి త్రాగునీరు అందరికి కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వెంకటగిరిలో ప్రభుత్వ హాస్పిటల్ 100 బెడ్స్ హాస్పిటల్ చేసి అధునాతన వైద్యం అందిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా చేనేతలకు 200 యూనిట్లు కరెంటు ఉచితం, సంవత్సరానికి 24,000 వాళ్ళ ఖాతాలో పడే విధంగా. అదేవిధంగా వెంకటగిరి గూడూరు రోడ్డు, సైదాపురం డేగపూడి రోడ్డు పూర్తి చేస్తాం. వెంకటగిరి పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మహిళలకి ఘోష ఆసుపత్రి ఇక్కడి నుంచి నెల్లూరుకో తిరుపతికో ఎత్తుక్కోకుండా ఘోష హాస్పిటల్లో కూడా మూతపడిన దాన్ని తెరిపించి సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి కిడ్నీ డయాలసిస్కి ఏ తిరుపతికో నెల్లూరు పోవాల్సి వస్తుంది. అది కూడా అతి త్వరలోనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కిడ్నీ ఇక్కడే డయాలసిస్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్, యూత్కి ఎంప్లాయ్మెంట్ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కూడా ఇక్కడే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ రెన్యువల్ తెచ్చి మరి ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కండలేరుని టూరిజం చేయడానికి మనకి మన నియోజకవర్గంలో బాగుంది, అది గతంలోనే ఆలోచన ఉంది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టూరిజం ప్లేస్గా అందమైనటువంటి కండలేరు స్వర్గీయ ఎన్టీ రామారావు ఆయన ఏ విధంగా చూశాడో, ఎప్పుడు చూశాడో అక్కడ కండలేరు నిర్మించడం చాలా ఈరోజు చాలా అందరి ప్రజల్ని కాపాడుతుండేది ఆ కండలేరు నీళ్ళే. ఇక్కడ ఈ ప్రాంతం కానీ, గూడూరు కానీ, సూళ్ళూరుపేట కానీ, చెన్నై కానీ త్రాగునీరు, సాగునీరు అన్ని విధాల ఉపయోగపడుతూ ఉంది కండలేరు. కండలేరులో 68 టీఎంసీ నిలబెట్టే అవకాశం ఉంది. అయితే 58, 60 టీఎంసీలు నా టైంలో కూడా నిలబెట్టాం. మరి వర్షాలు లేనప్పుడు కూడా ఆ నీళ్ళు ఇచ్చి రైతులను ఆదుకున్నాం, సాగునీరు ఇచ్చాం, తాగునీరు ఇచ్చాం. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎస్ఎస్ కెనాల్ నుంచి ఎస్ఎస్ కెనాల్ కూడా రేపు పూర్తి చేస్తాం. అన్ని కులాల వారు భవనాలు అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, బలిజేసుకున్న అందరికీ సైట్లు ఇచ్చి కట్టించే ఏర్పాటు కూడా ప్రయత్నం చేస్తాం. సైట్లు అయితే అడిగి ఉన్నారు, సైట్లు ఖచ్చితంగా ఇస్తాం. ప్రభుత్వంలోనే కట్టించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం.